క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఒకటవ వచనం చదువుకుందాం. మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమని పేతురుతో చెప్పి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనము ప్రార్థన ఎలా చేయాలి అంటే చురుకుగా ఉండి ప్రార్థన చేయాలి, అప్రమత్తముగా ఉండి ప్రార్థన చేయాలి, మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. ప్రభు సెలవిస్తూ ఉన్నాడు, మీరు శోధనలో పడకుండా మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని చెప్పేసి. కాబట్టి ఏ విధంగా శోధన వస్తుందో తెలీదు, ఏ విధంగా ప్రమాదం వస్తుందో తెలీదు, ఏ విధంగా సమస్యలు వస్తాయో మనకు తెలియదు. అలాంటి పరిస్థితి ఎదుర్కోకుండా ఉండాలి అంటే మనము ప్రార్థన అనేటువంటిది చేయాలి, మెలకువ కలిగి చేయాలి. మెలకువ కలిగి అంటే నిద్రపోకుండా అలాగే ఉండి చేయమని కాదు దాని అర్థము, చురుకుగా ఉండి ప్రార్థన చేయమని. ఆత్మ సిద్ధంగానే ఉంటుంది కానీ శరీరం బలహీనమైపోతుంది. కాబట్టి శరీరం కూడా సిద్ధంగా ఉండాలి. ప్రార్థన చేయాలని మనసు చెప్తూ ఉంటుంది కానీ శరీరము దానికి సహకరించకపోతూ ఉంటుంది. అలా కాకుండా ప్రార్థన అనేటువంటిది మనము చురుకుగా ఉండి ప్రార్థన చేయాలి. ఏమాత్రము చిన్న బలహీనత కూడా చెందకుండా ఎప్పుడైతే ప్రార్థన చేయాలి అని నీ మనసులోనికి ప్రేరేపణ వస్తుందో అప్పుడే ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుడు నీతో మాట్లాడడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు అని తెలియజేసే సంకేతమే నీకు ప్రార్థన చేయాలి అనిపించడం. కాబట్టి నీ హృదయంలో ప్రార్థన చేయాలన్న ప్రేరేపణ వస్తుంది అంటే నీవు ఏమాత్రం ఆలస్యం చేయొద్దు, ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆ ప్రేరేపణ కలుగచేస్తుంది దేవుడు. కాబట్టి దేవుని మాటకు మనం విలువ ఇవ్వాలి, ఆయనను మనము స్తుతించాలి, ఘనపరచాలి. అంటే మనం చేసేటువంటి ప్రార్థన ద్వారా ప్రభువు సంతోషపడతాడు. కాబట్టి మనము ప్రార్థన యందు నిలకడగా ఉండాలి, మెలకువ కలిగి ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మన మీదకు రాబోయేటువంటి శోధనలు, సమస్యలు, ఇంకా ఏవైతే ఇబ్బందులు రావటానికి సిద్ధంగా ఉన్నాయో, సాతానుగాడి కుట్రలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ ప్రార్థనా శక్తి జయిస్తూ ఉంది. అగ్ని బాణాలు వలె వెళ్ళి ఆ సమస్యలను పుచ్చుకుంటుంది. అప్పుడు ఆ సమస్యలు ఎటు వెళ్ళిపోతాయో కూడా తెలియదు. కాబట్టి ప్రియులారా, ప్రార్థనకు చాలా గొప్ప శక్తి ఉంది. ఎంతటి గొప్ప సమస్యనైనా సరే కేవలం చిన్న ప్రార్థన విజయాలనిస్తుంది. ఎంత గొప్ప ప్రమాదాన్నైనా సరే చిన్న ప్రార్థన మనకు విజయాన్ని ఇస్తుంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవునితో సహవాసం చేస్తూ ఉన్నట్టయితే, దేవుడు మన ప్రార్థనను వింటూ ఉన్నట్టయితే మనకు వెంటనే జవాబు వస్తుంది. అయితే నీవు మెలకువ కలిగి నేను జయించగలను, ఏ శోధనలు వచ్చినా నా తండ్రి నాతో ఉన్నాడు అని చెప్పేసి నీవు అనుకున్నట్టయితే అప్పుడే నీవు దేవునికి ప్రార్థన చేస్తావు. అప్పుడు దేవుడు నీకు ప్రతి అవసరతను అక్కరలను తీర్చేసి నీకు రాబోయేటువంటి ప్రతి శోధనను తీసివేసి నీకు నెమ్మదిని, సంతోషమును, సమాధానమును, ఐక్యతను నీ కుటుంబంలో అన్నిటినీ కలుగజేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యం అన్నటువంటి మీరందరూ కూడా శోధనలో ప్రవేశించకుండా మెలకువ కలిగి ప్రార్థించాలని మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, శోధనలో ప్రవేశించకుండా అందరూ మెలకువ కలిగి ప్రార్థన చేయాలని సహాయం చేయమని, ఎవరికి ఏ అవసరతలు అక్కర్లు నా తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.